Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణలో ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల వ్యవహారం మరో ఆసక్తికరమైన మలుపు తిరిగింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న పది మంది ఎమ్మెల్యేలు ఇచ్చిన వివరణపై స్పందన తెలియజేయాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ బీఆర్ఎస్ పార్టీని కోరారు. వారి వాదనపై పార్టీ అభిప్రాయాన్ని మూడు రోజుల్లోగా తెలపాలని సూచిస్తూ లేఖ రాయడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చాంశనీయంగా మారింది. వివరాల్లోకి వెళ్తే, కారు గుర్తుపై గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ పార్టీకి దగ్గరైన సంగతి తెలిసిందే. వారిపై అనర్హత వేటు వేయాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ స్పీకర్కు ఫిర్యాదు చేసింది. ఈ క్రమంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు స్పీకర్ గడ్డం ప్రసాద్ ఆ పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేశారు. ఇటీవల స్పీకర్ను కలిసి సదరు ఎమ్మెల్యేలు తమపై వచ్చిన ఆరోపణలపై లిఖితపూర్వకంగా వివరణ సమర్పించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని అధికార కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి వేదికగా బీసీ మహాగర్జన పేరిట బహిరంగ సభకు ప్లాన్ చేసింది. ఈ సభతో రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ వర్గాల మద్దతు కూడగట్టుకోవాలని పక్కా వ్యూహరచన చేసింది. ఈ క్రమంలో సెప్టెంబర్ పదిహేనున కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభను పార్టీ శ్రేణులు ఏర్పాటు చేస్తుండగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో విస్తృతంగా వర్షాలు కురుస్తుండటంతో సభను తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు తాజా ప్రకటించింది. సభకు హాజరయ్యే కార్యకర్తలు, నాయకులకు ఇబ్బందులు కలగకూడదనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. తిరిగి సభను ఎప్పుడు నిర్వహిస్తామనే విషయాన్ని త్వరలోనే తెలియజేస్తామని తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రకటించింది. ఏపీ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత Pawan Kalyan పై ఓ యూట్యూబ్ ఛానల్లో విమర్శాత్మక వ్యాఖ్యలు చేశారన్న కారణంతో ఆర్ఎంపీ వైద్యుడిపై జనసేన సైనికులు దాడికి పాల్పడిన ఘటన మచిలీపట్నంలో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఈ దాడిని మాజీ మంత్రి, వైసీపీ నేత పేర్ని నాని తీవ్రంగా ఖండించారు. ఇది జనసేన ముసుగులో జరుగుతున్న రౌడీయిజమని, ఇలాంటి వారిని పోలీసులు అదుపు చేయకపోతే భవిష్యత్తులో మరింత ప్రమాదకరంగా మారతారని ఆయన హెచ్చరించారు. భారత రాజ్యాంగాన్ని గౌరవించి వైసీపీ అధినేత జగన్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని డిప్యూటీ సీఎం pawan kalyan సూచించారు. బహుశా వైసీపీకి వేరే రాజ్యాంగం ఉందేమోనని, కానీ అది తమ ప్రభుత్వంలో చెల్లదని ఆయన వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్లో నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా క్యాంపస్ను ఏర్పాటు చేసే ఆలోచన ఉందని పవన్ తెలిపారు. ఈ ముఖ్యమైన ప్రతిపాదనపై ముఖ్యమంత్రి చంద్రబాబుతో త్వరలోనే చర్చిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆయన నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా కార్యాలయాన్ని సందర్శించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ ఈ విషయాలను పంచుకున్నారు.
ఏపీ లిక్కర్ స్కామ్ దర్యాప్తులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ ఉప ముఖ్యమంత్రి, వైసీపీ సీనియర్ నేత నారాయణ స్వామి మొబైల్ ఫోన్ను ఫోరెన్సిక్ విశ్లేషకులు పంపేందుకు ఏసీబీ కోర్టు ప్రత్యేక దర్యాప్తు బృందానికి అనుమతి మంజూరు చేసింది. ఈ పరిణామంతో ఈ కేసు విచారణ మరింత వేగవంతమైంది. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణ స్వామి పాత్రపై సిట్ అధికారులు దృష్టి సారించారు. ఇప్పటికే ఒకసారి ఆయన్ని విచారించిన అధికారులు ఆయన ఫోన్లో స్కామ్కు సంబంధించి కీలక సమాచారం ఉండవచ్చని అనుమానిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఫోన్ను ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపి పూర్తిస్థాయి డేటాను విశ్లేషించాలని నిర్ణయించారు. దీనికి న్యాయస్థానం నుంచి కూడా అనుమతి లభించడంతో దర్యాప్తులో ఇది కీలక ముందడుగుగా భావిస్తున్నారు. జాతి హింసతో అట్టుడుకుతున్న మణిపూర్లో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనకు సిద్ధమవుతున్న తరుణంలో రాష్ట్ర భారతీయ జనతా పార్టీలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. పార్టీ అధిష్టానం తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ నలభై మూడు మంది స్థానిక నాయకులు, కార్యకర్తలు సెప్టెంబర్ పదకొండున గురువారం మూకుమ్మడిగా తమ పదవులకు రాజీనామా చేశారు. ఈ ఘటన ఉఖ్రుల్ జిల్లాలోని ఫుంగ్యార్ నియోజకవర్గంలో జరిగింది. పార్టీలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులపై తీవ్ర ఆందోళన చెందుతున్నామని రాజీనామా చేసిన నేతలు ఒక ప్రకటనలో తెలిపారు. అంతర్గత సంప్రదింపులు, కలుపుగోలుతనం లోపించాయని, క్షేత్రస్థాయి నాయకత్వాన్ని ఏమాత్రం గౌరవించడం లేదని వారు ఆరోపించారు. పార్టీ సిద్ధాంతాలకు తాము కట్టుబడి ఉన్నామని, అయితే ప్రస్తుత పరిస్థితుల్లో కొనసాగలేమని స్పష్టం చేశారు. రాజీనామా చేసిన వారిలో ఫుంగ్యార్ మండలం అధ్యక్షుడు, మహిళా యువ కిసాన్ మోర్చాల అధ్యక్షుడు, పలువురు బూత్ స్థాయి అధ్యక్షులు కూడా ఉన్నారు. భారతదేశ పదిహేనవ ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ సెప్టెంబర్ పన్నెండున శుక్రవారం బాధ్యతలు చేపట్టారు. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో అత్యంత వైభవంగా జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన చేత పదవీ ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ రాజ్నాథ్ సింగ్ జేపీ నడ్డా సహా పలువురు మంత్రులు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నేతలు హాజరయ్యారు. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, మాజీ ఉపరాష్ట్రపతులు జగదీప్ ధన్ఖడ్, వెంకయ్య నాయుడు కూడా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. అలాగే A P C M Chandrababu, deputy C M Pawan Kalyan పాల్గొన్నారు. రాజీనామా చేసిన తర్వాత ధన్ఖడ్ బహిరంగంగా కనపడడం ఇదే తొలిసారి.
రష్యా నుంచి చమురు కొనుగోలును కొనసాగిస్తున్న భారత్, చైనాలపై అమెరికా తీవ్రస్థాయిలో ఒత్తిడి పెంచుతుంది. ఈ రెండు దేశాల నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై యాభై శాతం నుంచి వంద శాతం వరకు భారీ సుంకాలు విధించాలని ట్రంప్ సర్కార్ ప్రతిపాదించింది. ఈ విషయంలో తమతో కలిసి రావాలని జీ సెవెన్ దేశాలపై ఒత్తిడి తీసుకొస్తుంది. దీనిపై చర్చించేందుకు జీ సెవెన్ దేశాల ఆర్థిక మంత్రులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమావేశం కానున్నారు. ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి ప్రధాన ఆదాయ వనరు చమురు అమ్మకాలేనని అమెరికా వాదిస్తుంది. భారత్, చైనాలు రష్యా నుంచి చమురు కొనుగోలు వల్లే పుతిన్ సైనిక చర్యలను కొనసాగించగలుగుతున్నారని అమెరికా ట్రెజరీ విభాగం ప్రతినిధి ఒకరు వ్యాఖ్యానించారు. రష్యాను శాంతి చర్చలకు దారికి తెచ్చుకునేందుకు వారి ఆదాయాన్ని దెబ్బతీయడానికి ఈ సుంకాలు తప్పనిసరని అమెరికా చెబుతుంది. యుద్ధం ముగిసిన రోజే ఈ సుంకాలను ఎత్తివేస్తామని కూడా స్పష్టం చేసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవారోపై ఆ దేశ మాజీ ఉన్నతాధికారి సంచలన ఆరోపణలు చేశారు. ట్రంప్ మోదీల మధ్య చిచ్చు పెట్టేందుకు ఆయన ప్రయత్నించారని చెప్పారు. ఇరువురు నేతల మధ్య సయోధ్యాన్ని సహించలేని మనస్తత్వమని విమర్శించారు. ఈ మేరకు అమెరికా జాతీయ భద్రతా సలహాదారుగా పనిచేసిన జాన్ బోల్ట్ ఓ వీడియో సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వ్యాఖ్యలు చేశారు. పీటర్ నవారో వ్యక్తిత్వం ఎలాంటిదంటే ఓ గదిలో ఆయనను గంటపాటు ఒంటరిగా వదిలేస్తే బయటకు వచ్చాక తనతో తానే గొడవ పడే వ్యక్తి అంటూ బోల్ట్ విమర్శించారు. భారత ప్రధాని మోదీ ట్రంప్ల మధ్య జరిగిన ఓ సమావేశంలో పీటర్ నవారో కూడా పాల్గొన్నారని, చైనాతో ఎదురయ్యే సవాళ్లపై చర్చ జరిగిందని బోల్ట్ తెలిపారు. ఆ సమయంలో నవారో హఠాత్తుగా టారిఫ్ల ప్రస్తావన తీసుకొచ్చి ట్రంప్ మోదీల మధ్య విభేదాలు సృష్టించే ప్రయత్నం చేశాడని ఆరోపించారు. భారత్ తమపై అధిక సుంకాలు విధిస్తుందని ఆ మీటింగ్లో ప్రస్తావించారని చెప్పారు. అయితే ఇరువురు నేతల సంయమనం పాటించడంతో గొడవ జరగలేదని బోల్ట్ వివరించారు. పాలస్తీనా దేశం ఏర్పాటును తాము అంగీకరించబోమని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు సంచలన ప్రకటన చేశారు. ఇకపై పాలస్తీనా అనే దేశం ఉండబోదని ఆయన స్పష్టం చేశారు. ఈ ప్రకటనకు బలం చేకూరుస్తూ వెస్ట్ బ్యాంక్లోని మాలే అడుమేమ్ సెటిల్మెంట్ ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. ఈ భూభాగంలో వేలాది కొత్త గృహాలను నిర్మిస్తున్నట్లు వెల్లడించారు. జెరూసలేంకు తూర్పున ఉన్న ఈ ప్రాంతంలో వివాదాస్పద ఈవన్ సెటిల్మెంట్ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లేందుకు ఉద్దేశించిన ఒప్పందంపై కూడా నేతన్యాహు సంతకం చేశారు. ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో పాలస్తీనాకు ప్రత్యేక దేశంగా గుర్తింపు ఇచ్చేందుకు కొన్ని పశ్చిమ దేశాలు ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో నేతన్యాహు ఈ నిర్ణయం తీసుకోవడం ప్రాధాన్యత సంచరించుకుంది. ఇప్పటికే ఖతర్లో హమాస్ నేతలపై దాడి విషయంలో అంతర్జాతీయంగా విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ ఇజ్రాయెల్లో ఈ విషయంలో వెనక్కి తగ్గడం లేదు. ఒకవేళ మిత్రదేశం కూడా వ్యతిరేకిస్తే ఇజ్రాయెల్ ఒంటరిగా నిలబడాల్సి వస్తుంది.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కీలక హెచ్చరిక జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రాష్ట్రంలో రానున్న మూడు రోజుల పాటు విస్తృతంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలపై దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందని స్పష్టం చేసింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతం దాన్ని ఆనుకొని ఉన్న వాయువ్య ప్రాంతాల్లో ఏర్పడిన అల్పపీడనం ప్రస్తుతం ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరంలో కేంద్రీకృతమై ఉంది. ఇది రానున్న నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర, దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా ప్రయాణించే అవకాశం ఉందని ఏపీఎస్డిఎంఏ వెల్లడించింది. తెలంగాణలో రానున్న రెండు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, దీని ప్రభావంతో పలు జిల్లాల్లో సెప్టెంబర్ పన్నెండు, పదమూడున అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. సెప్టెంబర్ పద్నాలుగున ఆదివారం మరికొన్ని జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం పేర్కొంది. సెప్టెంబర్ పన్నెండు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, ఖమ్మం జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. శనివారం నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఈ సమయంలో గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.